హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. చంద్రబాబు కూటమే జగన్కు బలమా, భవిష్యత్తు వైసీపీదేనా అంటూ ఇండియన్ హెరాల్డ్లో ఒక కథనం వచ్చింది. పవన్ సహకారమే చంద్రబాబును గెలిపించిందా? కూటమి లేకుంటే వైసీపీదే విజయమా? భవిష్యత్తులో jagan, పవన్ వీళ్ళిద్దరే కీలకమా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికలంటేనే చాలా డిఫరెంట్గా ఉంటుంది అంటూ ఒక కథనాన్ని చూస్తున్నాం. ఏమిటంటే, ఎప్పుడు ఏ పార్టీ ఎలాంటి విజయం సాధిస్తుందో చెప్పడం కష్టం. 2019 ఎన్నికల సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 151 స్థానాల్లో అద్భుతమైన విజయం సాధించింది. 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉండి ఎన్నో పథకాలు తీసుకొచ్చారు. అంతేకాకుండా వాలంటరీ వ్యవస్థను తీసుకువచ్చి ప్రతి పథకాన్ని వారి ఇంటికి చేరేటట్టు చేశారు. అలాంటి jagan ప్రభుత్వం 5 ఏళ్లు చేసిన సేవలకు మళ్లీ ఆయన గెలుస్తారని చాలామంది భావించారు. కానీ చివరికి టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చి jagan ఓటమి పాలయ్యారు. మరి నిజంగానే టీడీపీ కూటమి సొంతంగా గెలిచిందా అంటే అది కాదు. ఇటు పవన్, మరోవైపు బీజేపీని కలుపుకొని ఎన్నికల బరిలోకి వెళ్ళింది. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకుండా కూటమి వారి వైపుకు తిప్పుకుంది. ఇది చూసాం మనం. ఇలా pavan Kalyan వల్ల టీడీపీకి ఎంతో కలిసి వచ్చింది, విజయం చేకూరింది. అయితే ప్రస్తుతం pavan Kalyan తాను పోటీ చేసిన 21 స్థానాల్లో 21 స్థానాలు గెలుచుకున్నారు. ఆయన ఈ 21 స్థానాల నుంచి 175 స్థానాల్లో పూర్తి స్థాయిలో పోటీ చేసే బలం తెచ్చుకోవాలి. దానికోసం టీడీపీని ఆసరాగా చేసుకొని ఈ 5 ఏళ్లలో janasena పార్టీని గ్రామం నుంచి మొదలు పట్టణాల వరకు గట్టిగా విస్తరించాలనే ప్రయత్నంలో ఉన్నారు. ఒకవేళ pavan Kalyan పార్టీని విస్తరిస్తే మాత్రం తప్పక టీడీపీకి డ్యామేజ్ అవుతుందని విశ్లేషకులు చెప్తున్నారు. పవన్ కాస్త రాజకీయాల్లో బలపడితే ఆయన అనుకున్న ప్లానింగ్ తప్పక ఇంప్లిమెంట్ చేస్తారు. ఈ విషయం చంద్రబాబు కూడా తెలుసు. ఇన్ని తెలిసినా వీరు 5 ఏళ్ళు కలిసి ఉండే అవకాశం ఉందా? ఒకవేళ pavan Kalyan రాబో ఎన్నికల వరకు గట్టిగా బలపడితే మళ్ళీ చంద్రబాబుతో చేతులు కలుపుతాడా అనేది కూడా ప్రశ్నార్థకమే. ఈ విధంగా టీడీపీ కూటమి ప్రస్తుతం అధికారంలో ఉంది కాబట్టి ఈ 5 ఏళ్ల పాటు ఎలాంటి సమస్యలు రాకపోవచ్చు. కానీ janasena ఈ 5 ఏళ్లలో పూర్తి స్థాయిలో బలపడితే మాత్రం తప్పక టీడీపీకి నష్టమే అని ఇండియన్ హెరాల్డ్లో చెబుతోంది. ఈ విధంగా ఉన్న ఓట్లను టీడీపీ janasena వైపు టర్న్ అయితే మిగతా ఓట్ షేరింగ్ అంతా వైసీపీకి ఉంటుంది. వైసిపి ఇప్పటికీ ఒంటరిగానే పోటీ చేస్తోంది. మొన్నటి ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేసి దాదాపు 40% ఓట్ షేరింగ్ సాధించింది, నైతికంగా విజయం సాధించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. రాబో రోజుల్లో కూటమి ప్రభుత్వంలో ఏ విధమైన కలతలు ఏర్పడితే మాత్రం తప్పక జగన్మోహన్ రెడ్డికే ప్లస్ అవుతుంది. ఆయన ఎప్పటికైనా ఒంటరి పోరు చేయడమే ఆయన పార్టీకి మేలు అనేది అర్థం చేసుకోవాలి. సొంత అన్నదమ్ములే కలిసి ఉండలేని ఈ రోజుల్లో డిఫరెంట్ నినాదాలతో పార్టీలు పెట్టుకున్న ఈ నాయకులు 5 ఏళ్ళు కలిసి ఉన్న తర్వాత మళ్ళీ కలుస్తాననే నమ్మకం అయితే చాలామందికి లేదు. ఈ విధంగా కూటమిలో కలతలు ఏర్పడితే మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తప్పకుండా భవిష్యత్తు ఉంటుందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. చూద్దాం భవిష్యత్తులో ఎలాంటి రాజకీయ పరిణామాలు చోటు చేసుకుంటాయి అంటే, రాజకీయాల్లో మనం ఏం చెప్పడానికి లేదు భయ్యా, ఏ క్షణం ఎప్పుడు ఏమైనా మారచ్చు. So thank you so much.